Hello everyone, this is Doctor Navatha, gynecologist. ప్రెగ్నెన్సీలో మీరు ఎంత వెయిట్ గెయిన్ అవుతున్నారు అనేది చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సడన్గా వెయిట్ పెరిగితే బీపీ, షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి మీ వెయిట్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఈ వెయిట్ అనేది ఎంత పెరగాలి అనేది మీ ప్రీ ప్రెగ్నెన్సీ బిఎంఐ మీద డిపెండ్ అవుతుంది. ఈ బిఎంఐ అనేది మీ హైట్, వెయిట్ ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తాము. సో మీ ప్రీ మీ ప్రీ ప్రెగ్నెన్సీ బిఎంఐ నార్మల్ రేంజ్లోనే ఉంది అంటే మీరు eighteen point five to twenty four point nine మధ్యలో ఉంది అని అంటే మీరు యావరేజ్గా eleven to sixteen kgs weight అనేది పెరగవచ్చు. అదే B M I less than eighteen point five under weight ఉంటే మీరు థర్టీన్ టు ఎయిటీన్ కేజెస్ మధ్యలో వెయిట్ అనేది గెయిన్ అవ్వచ్చు. B M I twenty five to thirty అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే సెవెన్ టు లెవెన్ కేజెస్ పెరగమని అడ్వైస్ చేస్తాము. అండ్ ఒబేస్ ఉన్న వాళ్ళు అంటే మోర్ దెన్ థర్టీ బిఎంఐ ఉన్న వాళ్ళు ఫైవ్ టు నైన్ కేజెస్ మధ్యలో వెయిట్ అనేది పెరగవచ్చు. సో ఈ బిఎంఐ అనేది మీ డాక్టర్ని అడిగి మీరు తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే సడన్గా వెయిట్ అనేది పెరగకూడదండి. అంటే ఒక వీక్లో more than five hundred grams పెరిగినా కానీ, ఒక మంత్లో మోర్ దెన్ టూ కేజెస్ అంటే two point five three kgs అలా పెరిగినా కానీ ఎక్కువగా బీపీ, షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. యావరేజ్గా ఏంటంటే ఫస్ట్ త్రీ మంత్స్లో ఎక్కువగా తినరు అండ్ నాజియా, వామిటింగ్ వల్ల only one to two kgs పెరుగుతారు. అండ్ సెకండ్ ట్రైమిస్టర్లో five kgs and third trimester అంటే లాస్ట్ త్రీ మంత్స్లో ఫైవ్ కేజెస్ అనేది పెరుగుతారు. ఇన్ కేస్ మీరు సడన్గా ఎక్కువగా వెయిట్ పెరుగుతున్నారు అని అంటే మీరు ఖచ్చితంగా మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.